Hello guys, welcome back to our channel. Hindu మతంలో దేవునికి ఆరాధన ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి వ్యక్తి జీవితంలోని ఎత్తుపల్లాలు ఉంటాయి. ఇదంతా కాలచక్రంలో భాగంగానే జరుగుతుంది. కాలం కంటే బలమైనది ఏమీ లేదు. ఒక వ్యక్తి రాజు నుంచి పేదవాడిగా, పేదవాడిగా రాజు మారడం చాలాసార్లు కనిపించింది. ఒక వ్యక్తి జీవితంలో పెద్ద మార్పు జరగబోతుంది అన్నప్పుడల్లా దేవుడు దానికి ముందు కొన్ని సాంకేతికాలు ఇస్తాడు. ఈ సాంకేతికాలు చాలా సుభద్రమైనవిగా భావిస్తారు. అయితే ఏదైనా పెద్ద మార్పు జరిగే ముందు ఇలాంటి సాంకేతికాలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. బ్రహ్మముహూర్తంలో మేలుకోవడం. మీరు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో అలారం లేకుండా మేలుకుంటుంటే అది చాలా శుభ సంకేతకం. మీ జీవితంలో త్వరలో ఏదో ఒక పెద్ద సానుకూల మార్పు జరగడానికి ఇది ఒక సాంకేతికం. ఈ సమయం జ్ఞానం, ఆధ్యాత్మికత, పురోగతిని కూడా అనువైన సమయం భావిస్తారు. ఇంట్లోకి తల్లి ఆవు రాక. సనాతన ధర్మంలో ఆవుకు తల్లి ఆవు హోదా ఉంది. ఆవు తల్లి ప్రతిరోజు మీ ఇంటికి వస్తే లేదా ఆహారం కోసం పిలిస్తే అది దేవుని దయకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇది ఆనందం, శ్రేయస్సం, శుభ ఫలితాలు సూచిస్తుంది. పక్షులు గుళ్ళు కట్టుకొని కిలకిల రావాలు చేయడం. మీ ఇంట్లో పక్షులు గుళ్ళను కట్టుకుని ఉంటే లేదా వాటి కిలకిలా రావాలు రోజు రోజుకు పెరుగుతూ ఉంటే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాల్సిందే. ఇది మీ ఇంట్లో వాతావరణ సానుకూల శక్తి నిండి ఉందని, జీవితంలో మంచి అవకాశం రాబోతున్నాయని సూచిస్తా ఉంది. కలలో మంత్రం లేదా పూజ శబ్దం వినడం. మీరు కలలో మంత్రాల శబ్దం, ఓం శబ్దం, శంఖం లేదా గంట శబ్దాలు విన్నట్లయితే అది దేవుని నుంచి వచ్చిన ప్రత్యేకమైన సాంకేతికం. ఇది దేవుని ఆశీర్వాదాలు మీపై కూర్చొని ఉన్నాయని, మీ జీవితంలో సానుకూల మార్పులు జరగబోతున్నాయని సూచిస్తా ఉంది. ఈ అనుభవం ఆధ్యాత్మిక బలాన్ని, శాంతిని కూడా చేర్చిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Do like, share, subscribe to my channel. Thanks for watching. Me opinion ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.